నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. దేశంలో ఉండే డాక్టర్స్ ఆందోళన ఎందుకు అని అర్థం చేసుకోవాల్సిన వీడియో ఇది. ఒకసారి ఈ కార్టూన్ చూడండి. డాక్టర్స్ మన పిల్లలకి ఏదైనా సిరప్ ఇస్తే డాక్టర్ ఇది సేఫే కదా అని అడుగుతాం. టాబ్లెట్ ఇస్తే, ఇంజెక్షన్ ఇస్తే ఇవి సేఫే కదా అని వాళ్ళని అడుగుతాం. మరి వైద్యం చేసే doctors, health workers, front line warriors hospitals లో సేఫ్ గా ఉంటున్నారా? నిజంగా సేఫ్ గా ఉంటున్నాము అని వాళ్ళు ఫీల్ అవుతున్నారా? ఆ ధైర్యాన్ని మన సిస్టమ్ వాళ్ళకి ఇస్తోందా?
How do we treat patients if we are not safe at our own workplace?
మేము ఇంత కష్టపడి చదివి, ఇంత చేసి, ఇంత సాక్రిఫైస్ చేసుకుంటూ ఒక డాక్టర్ అయ్యి ఇలాంటివి ఫేస్ చేయడానికి అయితే అస్సలు కాదు.
తను చనిపోయింది, ఇంకేం లేదు అక్కడ, తను చనిపోయింది.
ఇంత భయానకంగా రేపులు చేసి చంపేస్తుంటే ఇంకెక్కడికి వెళ్ళాలి?
పోలీస్ ఆఫీసర్ పైన చేయిస్తే ఒక సెక్షన్ ఉంది, బట్ డాక్టర్స్కి ఏం సెక్షన్ లేదు. వై? ఎందుకు ఎందుకు ఉండకూడదు అలా?
ప్రతిరోజు ప్రతి డాక్టర్ ఫేస్ చేస్తున్నాడు ఈ వైలెన్స్.
ఒక్కో రాజకీయ నాయకుడికి మనం చూస్తే సెక్యూరిటీ లేని రాజకీయ నాయకుడిని మనం చూడలేం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా గెలిచినా కూడా అతనికి బోల్డంత మంది బాడీ గార్డ్స్ ఉంటారు. ఎమ్మెల్సీకి, కార్పొరేషన్ చైర్మన్లకు కూడా ప్రభుత్వం బాడీ గార్డ్స్ని ప్రొవైడ్ చేస్తుంది ఇప్పుడు. కానీ ప్రజల ప్రాణాలు నిలబెట్టే డాక్టర్లకు మాత్రము ఎలాంటి భద్రతా ఏర్పాట్లు లేవు ఇప్పటిదాకా. దేశవ్యాప్తంగా ఇప్పుడు డాక్టర్స్ మా సేఫ్టీ పరిస్థితి ఏంటి అని క్వశ్చన్ చేస్తున్నారు. కోల్కతాలో RG Kar హాస్పిటల్లో మహిళా డాక్టర్ మీద జరిగిన అత్యాచారము, హత్య జరిగిందో అవి మరవక ముందే ఉత్తరాఖండ్ రుద్రపూర్లో ఒక నర్స్ మీద అత్యాచారం చేసి హత్య చేసేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఓ ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తున్న బాధితురాలు జూలై ముప్పైన డ్యూటీ నుంచి ఇంటికెళ్తున్న టైంలో మిస్ అయింది. ఆగస్ట్ ఎనిమిదిన ఆమె డెడ్ బాడీని గుర్తుపట్టని కండిషన్లో ఐడెంటిఫై చేశారు. ఉత్తరప్రదేశ్కు చెందిన ధర్మేంద్ర అనే వ్యక్తే ఈ పని చేశాడు, ఆమెని అత్యాచారం చేసి చంపేశాడు అని చెప్పి పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అతను ఆమె డ్యూటీ నుంచి వెళ్తున్న టైంలో వెంబడించి పొదల్లోకి లాక్కెళ్ళి అత్యాచారం చేసి రాళ్లతో కొట్టి అతను చంపేశాడు. ఈ విషయాన్ని పోలీసుల విచారణలో అతను ఒప్పుకున్నాడు కూడా. ఆమె దగ్గర డబ్బు, ఇతర విలువైన వస్తువుల్ని అతను లూటీ చేశాడు. నా దగ్గర డబ్బు లేకపోవడం వల్లే ఆమె నుంచి దొంగతనం చేయడానికే వెంటబడ్డాను అని చెప్పి అతను చెప్పాడు. అంటే మహిళ కాబట్టి దొంగతనం చేయడానికి వెళ్ళి ఆమె నిస్సహాయ స్థితిలో ఒంటరిగా దొరకడంతో అతను ఆమె మీద అత్యాచారం చేసి చంపేశాడు.
लूट करने के इरादे से उस महिला को घसीटते हुए गाड़ियों के पास ले गया। उसने बहुत प्रोटेस्ट किया महिला ने, तो उसी का स्कार्फ से उसका गला घोटा, बर्बरता रूप से गला घोटा, उसको बलात्कार किया, इस प्रकार ब्रूटल रेप करके मर्डर को अंजाम दिया।
ఈ వరుస ఘటనల నేపథ్యంలో ఆగస్టు పదిహేడో తేదీన దేశవ్యాప్తంగా అన్ని హాస్పిటల్స్లో, అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్, అన్ని హాస్పిటల్స్లోనూ వైద్య సేవల్ని ఆపేస్తున్నారు డాక్టర్స్. ఎమర్జెన్సీ సర్వీసెస్ తప్ప ఓపీలు, సర్జరీలతో సహా అన్ని సేవలు నిలిపేస్తున్నాము అని చెప్పి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. డాక్టర్ల అవసరము ఎంతో ఎక్కువగా ఉన్న మన దేశంలో డాక్టర్ల మీద దాడులు పెరిగిపోయాయి. కోల్కతా ఘటన జరగడానికి యాభై ఏళ్ల ముందు ముంబైలో ఇలాంటిదే ఇంకో ఘటన జరిగింది. నైన్టీన్ సెవెంటీ త్రీలో ముంబైలో కింగ్ ఎడ్వర్డ్ మెమోరియల్, కేఈఎం అంటారు, కేఈఎం హాస్పిటల్లో అరుణా శాన్బాగ్ అనే ఇరవై ఆరేళ్ల వయసున్న నర్సు మీద, ఆమె వయసు అప్పుడు ఇరవై ఆరేళ్ళు, అప్పుడు అక్కడ పనిచేసే ఒక వార్డ్ బాయ్ సోహాన్ లాల్ వాల్మీకి అతని పేరు, అతను పాశవికంగా అత్యాచారం చేసి ఆమె మీద దాడి చేశాడు. ఆ దాడితో ఆమె షాక్లోకి వెళ్ళిపోయింది, కోమాలోకి వెళ్ళిపోయింది. ఆ అరుణా షాన్బాగ్ నలభై ఒక్క ఏళ్ల పాటు కోమాలోనే జీవోత్సవంలాగా ఆ హాస్పిటల్ బెడ్ మీదే బతికింది. చివరికి చివరికి నిమోనియా అటాక్ అయ్యి ఆమె టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అరవై ఆరేళ్ల వయసులో ప్రాణాలు కోల్పోయింది. ఆమె మీద జరిగిన లైంగిక దాడి అనేది ఆమెని చనిపోయేదాకా వెంటాడింది, చనిపోయేదాకా అతిపెద్ద బాధితురాలుగా చేసింది. మరి ఈ యాభై ఏళ్లలో మన హాస్పిటల్స్లో డాక్టర్స్ పనిచేసే పరిస్థితులు, మహిళా డాక్టర్స్ భద్రతలో ఎట్లాంటి మార్పులు వచ్చాయి, వాళ్ళ కండిషన్స్, వర్కింగ్ కండిషన్స్ ఏమైనా బాగా మారాయా అంటే ఏం లేదు. అదే అభద్రత మధ్య, అలాంటి అరకొర ఫెసిలిటీస్ మధ్యనే మన డాక్టర్స్, మెడికోలు పనిచేస్తున్నారు.
Each and every one of us are like to the core, we are scared that what will happen to the future of the India. It's all about the security of the female. This is a very big issue.
Two thousand twenty twenty one higher education study ప్రకారము వైద్య విద్యలో అబ్బాయిలు అమ్మాయిల రేషియో వన్ is to వన్గా ఉంది. అంటే అమ్మాయిలు, ఉమెన్ డాక్టర్స్ ఏమీ తక్కువగా లేరు, ఈక్వల్గా ఉంటున్నారు. అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలు కూడా మెడిసిన్ చదువుకుంటున్నారు. ఇక నర్సింగ్ కోర్సుల్లో అయితే ప్రతి వంద మంది అబ్బాయిలకు మూడు వందల మంది అమ్మాయిలే ఉంటున్నారు, ట్రిపుల్ ఉంటున్నారు అబ్బాయిల కంటే. అలాంటప్పుడు హాస్పిటల్స్లో, నర్సింగ్ హోమ్స్లో, పిహెచ్సిస్లో కూడా మహిళల సేఫ్టీ అనేది ఎంత ముఖ్యం? అట్లాంటి సేఫ్టీ ఉంటుందా?
స్పెసిఫికల్గా చూసుకుంటే మహిళా వైద్యులకు అసలే రక్షణ లేదు. సీసీటీవీ సీసీటీవీ కెమెరాస్ ఎక్కడ ఇన్స్టాల్ చేయడం లేదు, సెక్యూరిటీస్ ఎక్కడ లేదు. ఇలాగే కంటిన్యూ అయితే ఫ్యూచర్లో మహిళా మెడికల్ ప్రొఫెషన్లో మహిళలు అన్నది తగ్గిపోతూ ఉంటారు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో, హాస్పిటల్స్లో వర్క్ చేసే డాక్టర్స్ ముప్పై ఆరు గంటలు, నలభై ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకోకుండా నాన్ స్టాప్గా పనిచేసే పని పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. కావాలంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, గవర్నమెంట్ హాస్పిటల్కి, మన దగ్గర ఉండే గాంధీ, ఉస్మానియా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు ఒక్కసారి అక్కడున్న డాక్టర్స్ని, నర్సుల్ని ఒకసారి పలకరించి చూడండి. వాళ్ళు ఎంత కఠినమైన వర్క్ ఎక్స్పీరియన్సెస్ని మీకు చెప్తారో తెలుస్తుంది.
మేము అసలు ఇక్కడ హాస్పిటల్కి ఎందుకు వస్తున్నాం? పేషెంట్లని ఆ, చూసుకోవడానికి వస్తున్నామా లేకపోతే ఇట్లా కొట్లాడనీకి వస్తున్నామా, తన్నులు తిననీకి వస్తున్నామా అర్థమైతలేదు.
లాస్ట్ టైం నెఫ్రో పీజీ మీద ఒక పేషెంట్ అటెండర్ గన్ను పెట్టాడని టెన్ డేస్ బ్యాక్ రిప్రజెంటేషన్ ఇచ్చావు. మరి సూపరింటెండెంట్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా?
ప్రభుత్వం ఖాళీల్ని భర్తీ చేయకపోవడం వల్ల తక్కువ మంది డాక్టర్స్ ఎక్కువ మంది పేషెంట్లకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. కోల్కతా ఘటనలో డాక్టర్స్ రెస్ట్ తీసుకోవడానికి ఒక గది కూడా లేదు, ఎక్కడా ఉండవు. ఇక్కడ మన గాంధీ, ఉస్మానియాలో చూసినా డాక్టర్స్ సపరేట్గా వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి, రిఫ్రెష్ అవ్వడానికి ఏమీ ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమీ ఉండవు. అందుకే ఆమె వెళ్ళి ఒక సెమినార్ హాల్లో ఆమె పడుకోవాల్సి వచ్చింది. అక్కడ సీసీటీవీ కూడా ఏం లేదు. అప్పటికి ముప్పై ఆరు గంటలు ఆమె వర్క్ చేశారు. ముప్పై ఆరు గంటల పాటు వర్క్ చేసిన ఆమె వెళ్ళి పడుకుంటే ఆదమర్చి నిద్రపోతే అతను వచ్చి అటాక్ చేశాడు.
A woman doctor on duty decided to take a few moments of rest after exhaustive duty, and what happened in turn was brutal rape and murder.
నిజానికి మెడికల్ స్టూడెంట్లు, పీజీ డాక్టర్లు అన్ని గంటలు వర్క్ చేయరు. వాళ్ళు స్టూడెంట్స్, వాళ్ళు ఇంకా చదువుకుంటున్న వాళ్ళు. అయినా సరే మనకు డాక్టర్స్ కొరత ఉండడం వల్ల వాళ్ళ మీద పని ఒత్తిడి పెరుగుతోంది, వాళ్ళతో ఓవర్ టైం వర్క్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇంత ఒత్తిడిలో వాళ్ళు పనిచేస్తున్నా కూడా ఒక్కోసారి రోగుల ప్రాణాలు వీళ్ళ చేతుల్లో లేని కండిషన్లో రోగులు చనిపోతే డాక్టర్స్ మీద దాడి చేస్తున్న ఘటనలు కూడా కోకొల్లలుగా చూస్తూ ఉంటాం. మన దగ్గర కూడా తెలుగు స్టేట్స్లో కూడా అలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి.
This after a postgraduate resident doctor was attacked by relatives of a fifty-five-year-old COVID patient with comorbid conditions who collapsed in the washroom of the I C U.
Is this the respect you're giving your doctors? Because we need to be protected. If do we have to worry about our patients or do we have to worry about someone hitting us with metal stools?
Work ప్లేస్లో డాక్టర్లకి, హెల్త్ కేర్ సిబ్బందికి రక్షణ లేకుండా పోతోంది అనే ఆందోళనలు గతంలో కూడా జరిగాయి. వాటి నేపథ్యంలోనే టూ థౌజండ్ నైన్టీన్లో మన దేశంలో Central Protection Act for Doctors అనే ఒక బిల్లుని గవర్నమెంట్ డ్రాఫ్ట్ చేసింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆ బిల్లుని లోక్సభలో ప్రవేశపెట్టారు. కానీ ఆ చట్టం ముందుకు వెళ్ళలేదు. చట్టం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్రభుత్వం మళ్ళీ దాన్ని వెనక్కి తీసేసుకుంది. సో ఆ విషయాన్ని నాటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజ్యసభలో చెప్పారు. అందుకే ఆ చట్టం ఇప్పుడు మళ్ళీ తిరిగి తీసుకొని రావాలి అని చెప్పి ఇప్పుడు మెడికల్ డిమాండ్ చేస్తున్నారు.
ఇంత సేవ చేయడానికి మేము ముందుకు వస్తుంటే కనీసం మాకు సెక్యూరిటీ కల్పించడానికి మీకు ఏం అడ్డు వస్తుంది? సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఎప్పటి నుంచో మరి డిస్కషన్లో ఉంది. అది ఖచ్చితంగా ఇప్పుడు అమలు చేయాల్సిన పరిస్థితి ఉంది.
టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒక సర్వే చేస్తే డెబ్బై ఐదు శాతం మంది డాక్టర్స్ మేము వర్క్ ప్లేస్లో ఏదో ఒక రకమైన వైలెన్స్కి గురవుతున్నాము అని చెప్పి చాలా ఆవేదనగా చెప్పారు. హాస్పిటల్స్లో ఏమాత్రం సెక్యూరిటీ ఉండదు, హాస్పిటల్స్ అనేవి కల్లోలిత ప్రాంతాలు అని చెప్పి ఎవరూ కూడా గుర్తించరు అని చెప్పి ఒక డాక్టర్ ఆవేదన వ్యక్తం చేశారు. హర్యానాలో ఉండే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇలాంటి దాడులే జరిగితే గవర్నమెంట్ సెక్యూరిటీ ఇవ్వడానికి డాక్టర్స్కి ప్రైవేట్ బౌన్సర్లను రంగంలోకి దించింది కొన్ని చోట్ల. అలాగే సున్నితమైన పరిస్థితులు ఉండే హాస్పిటల్స్లో చాలా ఎక్కువ రద్దీ ఉండి ఎక్కువ ఒత్తిడి హాస్పిటల్స్ మీద ఉంటే అలాంటి చోట అదనపు సెక్యూరిటీ ఫోర్స్ని అపాయింట్ చేసుకోండి, అలాగే సీసీటీవీస్ని పెంచండి, అవుట్ సైడర్స్ హాస్పిటల్లోకి వస్తే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ రానివ్వకూడదు, క్విక్ యాక్షన్ టీమ్స్ని ఏర్పాటు చేయండి అని చెప్పి కేంద్రం సూచనలు చేసింది. కానీ అలాంటివి ప్రాక్టికల్గా మన దేశంలో ఉండే ఏ గవర్నమెంట్ హాస్పిటల్లోనూ అమలు అవ్వట్లేదు.
పోలీసుల మీద చేయడానికి జనాలు భయపడుతున్నారు, ఆ కోర్టుకు వెళ్ళి లాయర్ మీద చేస్తారా దానికి భయపడతారు. మరి హాస్పిటల్లోకి వచ్చి డాక్టర్ల మీద దాడులు చేయడానికి ఏ ప్రజలు కూడా వెనక్కి పోవడం లేదు. ప్రతిరోజు ప్రతి డాక్టర్ ఫేస్ చేస్తున్నాడు ఈ వైలెన్స్.
ఇంత జరుగుతున్నా కూడా మన దేశంలో డాక్టర్స్ పరిస్థితి ఏమీ మారదు అని చెప్పి డాక్టర్ మిత్రా అనే ఒక డాక్టరు నిర్వేదన వ్యక్తం చేశారు. రౌండ్ the clock work చేయడము, దాడుల్ని ఫేస్ చేయడము మన దేశంలో డాక్టర్స్కి మామూలు అయిపోయింది అనేది ఆ డాక్టర్ ఆవేదన. డాక్టర్లలో మహిళల కండిషన్ మరీ దారుణం. డాక్టర్స్లోనే కాదు, సాధారణంగా మన సొసైటీలో కూడా మహిళల కండిషన్ చాలా చాలా దారుణంగా ఉంది. మహిళ అంటే ఆమె వజైనా మాత్రమే అనుకునేలాంటి పరిస్థితుల్లోనే ఎక్కువ మంది మగపిల్లల్ని పెంచుతున్నారు. మగపిల్లలు అలాగే పెరుగుతున్నప్పుడు అత్యాచారాలు ఆగడము అనేది మన దేశంలో ఊహించడం కూడా సాధ్యం కాదు. అత్యాచారాలు ఆపలేం కానీ వాటిని జరిగే పరిస్థితి లేకుండా మాత్రం చేయొచ్చు అని చెప్పి టూ థౌజండ్ థర్టీన్లో, అంటే నిర్భయ ఘటన జరిగిన తర్వాత, నిర్భయ ఇన్సిడెంట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో జరిగింది. ఆ తర్వాత జరిగిన అనేక ఉద్యమాలు, అనేక ఆందోళనల నేపథ్యంలో టూ థౌజండ్ థర్టీన్ నుంచి మహిళల భద్రతకు బడ్జెట్లో ప్రత్యేక నిధుల్ని కేటాయిస్తూ వస్తున్నారు. అయితే ఆ నిధుల్ని పూర్తిగా మహిళల భద్రత కోసం ఉపయోగిస్తున్నారా అంటే అది కూడా లేదు. Two thousand twenty three twenty four చూడండి ఒకసారి, ఈ ఆర్థిక సంవత్సరంలో ఏడు వేల రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు మహిళల సేఫ్టీ గురించి ఖర్చు చేయమని చెప్పి కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయిస్తే వాటిలో ఐదు వేల నూట పంతొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. అంటే ముప్పై శాతం నిధులు ఖర్చు కూడా చేయకుండా వదిలేశారు. మరి పూర్తి స్థాయి నిధుల్ని ఖర్చు పెట్టి మహిళలకి భద్రమైన పని వాతావరణ పరిస్థితులు ఎందుకు కల్పించలేదు? ఈ ఘోరం జరిగిన ఇదే కోల్కతా హాస్పిటల్ బిల్డింగ్లో మొత్తం బిల్డింగ్ అంతా కూడా సీసీటీవీ లేవు. హాస్పిటల్ మొత్తం కూడా అన్ని వైపులా కవర్ అయ్యేలాగా సీసీటీవీ లేవు. ఘటన జరిగిన సెమినార్ రూమ్లో కూడా సీసీటీవీ లేదు. దాని మీద కూడా ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. మహిళలకు భద్రత కల్పించడానికి పోలీసులు భారీగా ఉన్నారా అంటే అది కూడా లేరు. సో జనం పెరిగిపోతున్నప్పుడు, విపరీతంగా అవసరాలు పెరిగిపోతున్నప్పుడు, పేషెంట్లు పెరిగిపోతున్నప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన డాక్టర్స్ పెరగట్లేదు. డాక్టర్స్ని రక్షించాల్సిన పోలీస్ సిబ్బంది, భద్రతా సిబ్బంది కూడా ఏమాత్రం అందుబాటులో లేరు. నిర్భయ నిధుల్లో ఇరవై ఎనిమిది శాతం నిధుల్ని హైదరాబాదు, ఢిల్లీ, అహ్మదాబాదు, బెంగళూరు, చెన్నై, కోల్కతా, లక్నో, ముంబై ఈ పెద్ద నగరాలకే ఎక్కువగా కేటాయించారు. అయినా సరే ఈ నగరాల్లో ఏమైనా అత్యాచారాలు లేకుండా పోయాయా అంటే లేదు. కాకపోతే ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. మిగతా చోట్ల జరగట్లేదా, నగరాల్లోనే జరుగుతున్నాయి అంటే నగరాల్లో అట్లీస్ట్ రిపోర్ట్ అవుతాయి. పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో, రిమోట్ ఏరియాస్లో రిపోర్టింగ్కి కూడా నోచుకోవు. కాబట్టి నగరాల్లో కంటే మిగతా ఏరియాస్లో ఇంకా ఎక్కువ ఉంటాయి అని చెప్పొచ్చు. ఈ పరిస్థితులు అన్నీ చూస్తుంటే అసలు నిజమైన సెక్యూరిటీ ఎవరికి కావాలి, భద్రత ఎవరికి అత్యవసరం? ఇక్కడ అట్లీస్ట్ వాళ్ళు వర్క్ చేసే హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్కి సేఫ్టీ సెక్యూరిటీ లేదు అంటే వాళ్ళ జీవితాలు ఎంత అధ్వానంగా ఉన్నాయి, ఎంత అభద్రతలో వాళ్ళు ఈరోజు ట్రీట్మెంట్ ఇస్తున్నారు ప్రజలకి అనేది అందరూ అర్థం చేసుకోవాలి ఇక్కడ. సో ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. చికిత్సలో ఒకవేళ రోగి చనిపోతే రోగి బంధువుల దుఃఖము నేరుగా డాక్టర్ మీద ఆగ్రహంగా మారుతుంది. అది చాలాసార్లు దాడికి దారితీస్తుంది. అలాంటి వందలాది ఘటనలు మన దేశంలో జరిగాయి. అలాంటప్పుడు డాక్టర్లని కాపాడేది ఎవరు? ఎవరు రక్షణ కల్పించాలి ఇమీడియట్గా అట్లాంటి ఎమర్జెన్సీ కండిషన్లో డాక్టర్ ఉన్నప్పుడు? అందుకే ఇది డాక్టర్ల సమస్య మాత్రమే కాదు, ఇది ప్రజల సమస్య, ప్రజలందరి సమస్య. డాక్టర్లని కాపాడుకోవాల్సిన అవసరం ఈరోజు ప్రజలకే చాలా ఎక్కువగా ఉంది. ఒక్కో డాక్టర్ తయారవడానికి ప్రభుత్వం లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంది. వాళ్ళ చేతుల్లో ప్రజల ప్రాణాలు ఉంటాయి కాబట్టి అలా ఖర్చు పెట్టడం అవసరం. అలాంటి ప్రాణదాతల ప్రాణాలకే భద్రత లేనప్పుడు వాళ్ళు నిర్భయంగా ఎలా డ్యూటీ చేస్తారు? ప్రాణాలను పణంగా పెట్టి ఎవరైనా డ్యూటీ చేయగలుగుతారా? అందుకే మెడిసిన్ చదివిన తర్వాత చాలా మంది ఇప్పుడు ఉద్యోగం చేయడానికి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అలా వెళ్తున్న వాళ్ళు దేశభక్తి లేక వెళ్ళిపోవట్లేదు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మన దగ్గర సేఫ్టీ లేక ఇక్కడ ఒత్తిడి తట్టుకోలేక వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వేలాది మంది పేషెంట్లని చాలా తక్కువ మంది ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. హాస్పిటల్స్లో డాక్టర్స్కి సెక్యూరిటీ ఇచ్చినప్పుడు, వాళ్ళ పనిలో ఒత్తిడి తగ్గించగలిగినప్పుడు ఏ డాక్టర్ కూడా దేశం వదిలిపెట్టి వేరే దేశాలకు వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉండకపోవచ్చు. అందుకే ప్రజలుగా మనం కూడా డాక్టర్స్కి భద్రత ఇవ్వండి, వాళ్ళని సేఫ్గా ఉంచినప్పుడే ప్రజల ప్రాణాలు వాళ్ళ చేతుల్లో సేఫ్గా ఉంటాయి అని చెప్పి మనమంతా కూడా డాక్టర్స్ కోసం డిమాండ్ చేయాలి. వాళ్ళని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మనలో ప్రతి ఒక్కరి మీద ఉంది. దీని మీద మీరేమంటారు? సో ఈ వీడియోని ఎక్కువ మందికి చేరేలాగా షేర్ చేయండి. ఎక్కువ మందికి యూట్యూబ్ ఈ వీడియో రికమెండ్ చేసేలాగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Save doctors.